సన్న బియ్యం ఎట్లా ఉన్నాయి సన్న బియ్యం ఈ నెల ఇచ్చిండ్రు ఈ నెలనే మొన్ననే నిన్ననే నా కొడుకు తెచ్చిండ్రు పదహారు కిలోలకు పద్నాలుగు కిలోల బియ్యం వచ్చింది ఏమో ఈ నెలనే ఈ నెలనే తెచ్చింది రెండు రోజులు అయిందంటే ఎట్లా ఉన్నాయి సగం నూకలు సగం సన్న ఉన్నాయి బియ్యం అంటే ఈ నెలనే ఇచ్చిండ్రు బియ్యం ఏమన్నా ఒకటే గానీ ఈ నెల ఇచ్చినామన్నా పేరే కానీ మళ్ళా రెండు కిలోలు తక్కువనే కదా రేవంత్ రెడ్డి మాకు ఎట్లా ఉన్నా ఏం చెప్పలేము మేము చేయలేము ఎందుకంటే ఇంకా చేసిన వాళ్ళ ఇరవై ఐదు వందలు మేము అప్పుడు అప్లికేషన్ మీద మీద వాడి కొట్టుకుని అందరం పెడితే ఇంతవరకు ఏం లేదు అది కూడా లేదు తులంబ గారు అది పెళ్లి చేసినప్పుడు ఎప్పుడో వస్తే వాడు చేసుకుంటాడా లక్ష రూపాయల తులంబంగ గారు అందరితోనూ పైసలు ఉండాలన్నా వీధోడు ఉంటాడు ఏం చేయలేనోడు ఉంటాడు ఎక్కడి నుంచి వస్తాయి ఆయన ఎప్పుడో ఒక తులం పెట్టిన దానికి లక్ష రూపాయల బంగారం అయితే కొని ఎట్లా పరిస్థితుంది ఫ్రీ బస్ అయితే అసలు చెప్పుకోవచ్చు ఘోరం ఆ పరిస్థితి నువ్వు సగం టికెట్ పెట్టినా పర్వాలేదు కానీ ప్రీ టికెట్ పెట్టి మంది మీద మీద పడడము బస్సు బస్సు ఆపకుండా తిప్పుకొని వెళ్ళడము ఇవన్నీ తలకాయ నొప్పి అయిపోయినాయి ఆ రెండు వందలు పెట్టి ప్రశాంతంగా పోతాం గాని ఇదైతే ఘోరంగా అంటే ఒక్కొక్క మైలకి ఆరు వేలు మిగులుతాయి కోటి ఏం మిగి ఎన్నడో ఒక నెల సంవత్సరానికి ఐదు నెలలకు మూడు నెలలకు మేము ఊరికి పోతాము అక్కడిక్కడ తిరనిక మేము కష్టం చేసుకుని వాళ్ళం రోజు పోతామా పోమ్ కదా పోమ్ కదా మళ్ళ వేరే అది ప్రీ బస్ వచ్చినప్పుడే ఎక్కాలి లేకుంటే లేదు

కేసీఆర్ ఉన్నప్పుడు ఎవరైనా బాధపడతా అంటే ఇవన్నీ చేస్తా అని చెప్పి ఏం చేయలేదు ఏం రాలేదు రాలేదు పింఛన్లకు ఒక నెల రెండు నెలలు చేస్తున్నారు అట్లా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళని కూడా ఇబ్బంది